Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను Laxmi deepam లేదా ఉప్పు దీపం అంటూ ఉంటాం కదా, ఈ లక్ష్మీ దీపాన్ని ఎలా వెలిగించాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ముందుగా మనం దేవుడి దగ్గర వాడుకునే అన్ని బ్రాస్ ఐటమ్స్ కూడా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేను ఇంట్లో ఉన్న దేవుళ్ళ ఫోటోలన్నిటికీ, విగ్రహాలన్నిటికీ కూడా గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. మీరు మీ ఇష్టము, ఇంతకుముందు ఉన్న బొట్లు అయితే ఉంచుకోండి, లేదంటే లేదు, అది మీ ఇష్టము. నేను వీక్లీ ఒకసారి అయితే ఈ బొట్లను మారుస్తూ ఉంటాను. చాలా డేస్ నుంచి అయితే ishwarya deepam లేదా ఉప్పు దీపం అనేది పెట్టుకోవాలి అని నేను చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను. కానీ ఫైనల్గా శుక్రవారం అమావాస్య రెండు కలిసి వచ్చాయి. ఇలా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చినప్పుడు మనం ఉప్పు దీపం లేదా ishwarya deepam పెట్టుకుంటే చాలా మంచిదని నేను విన్నాను. సో నాకు అలా అనుకోకుండా శుక్రవారం అమావాస్య రెండు కూడా కలిసి వచ్చాయి. ఇంకా నేను ఎలాగో దీపం పెట్టుకుంటున్నాను కదా అని వీడియో కూడా తీశానండి. మీకు ఇది క్లియర్గా చూపించడం కోసం నేను ఈ వీడియో తీశాను. నాకైతే ఈ దీపం పెట్టుకున్న తర్వాత చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. డే అంతా కూడా చాలా పాజిటివ్గా ఉంది. మనం రోజు డైలీ దీపం పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ దీపాంతలలో మనము ముందుగా ఆయిల్ పోసిన తర్వాతనే మనం అందులో వత్తులను అయితే వేయాలండి. ముందుగా వత్తులు వేసి ఆయిల్ అయితే వేయకూడదు. నేను ఇలా ఫస్ట్ ఒక బ్రాస్ ప్లేట్ తీసుకుంటున్నాను, మీరు అలాగే తీసుకోండి. ఒక ప్లేట్ తీసుకొని రాగి లేదా ఇత్తడి ఈ రెండు ప్లేట్స్ ఏవైనా తీసుకొని దాని మీద నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక మట్టి ప్రమిదనైతే తెచ్చుకోండి. ఇది కొంచెం పెద్ద సైజులో తీసుకోండి, మన అరచేతి కన్నా పెద్దగా ఉన్న సైజులో తీసుకొని దానికి మొత్తం కూడా పసుపు అయితే నీట్గా మనం అంటే ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా మొత్తాన్ని అయితే పసుపుని పూసేసుకోండి. తర్వాత 8 చోట్ల అష్టలక్ష్మి కదా, 8 చోట్ల కుంకుమతో బొట్లు పెట్టుకోండి. నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక గల్లుప్పు ప్యాకెట్ తీసుకొని ఆ మట్టి ప్రమిద నిండుగా గల్లుప్పు పోసి ఇలా ఈక్వల్గా అనుకోండి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 2 మట్టి పాత్రలను తీసుకోండి. ముందుగా ఒక మట్టి పాత్ర చిన్నది పెట్టిన తర్వాత అందులో కొన్ని అక్షింతలు, 3 సార్లు అక్షింతలు వేయాలి. తర్వాత ఒక కాయిన్ వేసుకొని తర్వాత ఇంకో ప్రమిదను పెట్టండి. ఈ ప్రమిదలకు కూడా పసుపు కుంకుమ కంపల్సరీ పెట్టుకోవాలి. తర్వాత నేను లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపం పెడితే చాలా ఇష్టం అండి. సో నేను ఆవు నెయ్యినే యూజ్ చేస్తున్నాను. మీకు ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనెనైనా ఉపయోగించుకోండి. ఈ ishwarya deepam పెట్టుకునే అప్పుడు మనము లేదా మన ఇంట్లో డైలీ దీపారాధన చేసుకునే అప్పుడైనా కానీ ఏకవత్తిని అంటే ఒక వత్తిని అసలు ఉపయోగించుకోకండి, 2 లేదా 3 తీసుకోండి. ఇక్కడ నేను 3 వత్తుల్ని ఒక వత్తిగా చేసుకొని దీపారాధన చేసుకుంటున్నాను.
అగ్గిపుల్లతో దీపారాధన చేసుకోవద్దండి. అగ్గిపుల్లతో ముందుగా అగరవత్తుల్ని వెలిగించుకొని ఆ అగరవత్తులతో దీపాన్ని వెలిగించుకోండి. దీపం వెలిగించుకున్న తర్వాత లక్ష్మీదేవిని ఆవాహన చేసుకోవాలి. సో మనం అందుకోసం దీపం పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే కొన్ని అక్షింతలు కూడా మనం దీపం పెట్టిన తర్వాత ఆ ప్రమిదలలో కొన్ని అక్షింతలు వేసుకోండి. మీరు కొత్తగా లేదా ఫస్ట్ టైం ఈ దీపాన్ని వెలిగిస్తున్నట్టయితే మీకు పెద్ద పెద్ద శ్లోకాలు ఏం రాకపోవచ్చు. మీరు ఈ దీపం వెలిగించేటప్పుడు వేరే ఆలోచనలు లేకుండా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదా శ్రీమాత్రే నమః అని మనసులో అనుకుంటూ మీరు ఈ దీపాన్ని అయితే వెలిగించుకోండి. చిన్న బెల్లం ముక్కనైతే నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. అలాగే ఆకు వక్క కొంచెం మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని డబ్బుల్ని మీరు తాంబూలంగా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఆకు వక్క అయితే లేవండి. సో నేను జస్ట్ ఒక 101 రూపీస్ని అలా దేవుడి పక్కన ప్లేట్లో పెట్టుకున్నాను. ఫైనల్గా మనం దేవుడికి హారతి ఇచ్చుకున్న తర్వాత గంట మ్రోగించుకొని పూజనైతే ముగించేయండి. ఇదే అండి, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.